harekrishna. సోమరితనం మనకి ముఖ్య శత్రువు. అది మన శరీరంలోనే ఉంటుంది కాబట్టి ఇంకా హానికరమైనది. సాధారణంగా మనం తినటం, శుభ్రంగా ఉండటం మరియు ఆరోగ్యం కాపాడుకోవడం వంటి వాటి కోసం కూడా ఏదో ఒక పని చేయవలసిందే. ఇలాంటి పనులనే నిత్యకర్మలు అని అంటారు. ఈ మాత్రం కూడా చేయలేకపోతే అది శరీరం, మనస్సులను బలహీనపరిచే సోమరితనానికి కారణమవుతుంది. ఆరోగ్యవంతంగా ఉంచుకున్న శరీరము ఆధ్యాత్మిక దారిలో ఎంతో సహకారంగా ఉంటుంది. కాబట్టి సోమరితనం, అలసత్వం అనేవి రోజువారీ భౌతిక పురోగతికి కానీ ఆధ్యాత్మిక పురోగతికి కానీ సహకరించవు. క్రమబద్ధమైన మన విధి కర్తవ్యాన్ని మనం చేయాలి. ఎందుకంటే ఏ కర్మ చేయకపోవడం కంటే కర్మ చేయడం ముఖ్యమైనది. కర్మ చేసి మనం శరీరయాత్రను అంటే జీవనాన్ని కొనసాగించగలము. కానీ పని చేయకుండా జీవితం సాధ్యం కాదు. చాలామంది గృహస్థులు భక్తి చేస్తే అన్నీ వదిలేయాలి, ఏ పని చేయకుండా సన్యాసులుగా అయిపోతారు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ విషయం సరైనది కాదు. సరిగ్గా ఇదే విషయం శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత మూడవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకంలో అర్జునునికి ఈ విధంగా వివరిస్తున్నారు. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. అంటే నీకు చెప్పబడిన కర్మను చేయవలసింది. ఎందుకంటే ఆ విధంగా చేయడం కర్మ చేయకపోవడం కంటే చాలా ఉత్తమమైనది. కర్మ లేకుండా మనిషి తన దేహాన్ని పోషించుకోలేడు. అంటే అర్జునుడు మిథ్యాచారి కావాలని శ్రీకృష్ణ భగవానుడు కోరుకోలేదు. పైగా క్షత్రియులకు చెప్పబడిన విధులను అర్జునుడు చేయాలని దేవాదిదేవుడైన కృష్ణ భగవానుడు కోరుకున్నారు. అర్జునుడు ఒక గృహస్థుడు, అలాగే ఒక క్షత్రియుడు. అందుకే గృహస్థుడైన క్షత్రియుడికి చెప్పబడిన ధర్మాలను నిర్వహించడం మంచిది. కనుక అటువంటి పనులు హృదయాన్ని మెల్లిగా శుద్ధపరిచి కల్మషం నుండి విడుదల చేస్తాయి. ఇక్కడ మనం చూస్తే నామమాత్రంగా అంటే పనులన్నీ తప్పించుకోవడం కోసం సన్యాసం తీసుకోవడం భగవంతుడి చేత కానీ లేదా ఏ శాస్త్రం చేత కానీ అది ఆమోదించబడలేదు.
నిజానికి మనిషి ఏదో ఒక పని ద్వారా దేహపోషణ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంద్రియ భోగవాంఛ అనే కల్మషమైనటువంటి భావాలను, ఆలోచనలను విడిచిపెట్టవలసి ఉంటుంది. అందుకే శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇంకా ఇలా పలుకుతున్నారు. అన్ని పనులను త్యజించడం ద్వారా నీవు శరీరాన్ని కూడా పోషించలేవు. కర్మ చేస్తూ ఆ సాధన ద్వారా శుద్ధి కావలసి ఉంటుంది. శరీరాన్ని ఆ జీవితం కొనసాగించేంత కాలం దానిని పోషించాల్సి ఉంటుంది. అందువల్ల జ్ఞాని కూడా తన అవసరాల కోసం భిక్షాటన వంటి పనులు చేస్తాడు. అయితే ఆ భిక్షాటన క్షత్రియుడు అయినా నీకు అనుకూలమైనది కాదు. ఎందుకంటే నీవు క్షత్రియుడివి కాబట్టి నీవు యుద్ధం చేయడం, ప్రజలను రక్షించడం వంటి నీ కర్తవ్యాలను నిర్వహించడం ద్వారా ధనం సంపాదించి నీ శరీర పోషణను పూర్తి చేయాలి. ఆ శరీర పోషణతో నీవు నీ ఆత్మకు సంబంధించిన జ్ఞానం సంపాదించాలి. కనుక కృష్ణ భగవానుడు కాని అతను చెప్పిన భగవద్గీత కాని అన్నీ వదిలేసి ఏ పని చేయకుండా ఉండమని చెప్పలేదు. భక్తి అంటే మన కర్తవ్యం మనం చేస్తూ భగవంతుడైన కృష్ణుణ్ణి సర్వోన్నతుడిగా భావించి అతన్ని కేంద్రంగా ఉంచి ప్రేమతో సేవ చేయడమే. ఈ విధంగా ప్రతి ఒక్కరిని తన పని తాను, తన కర్మను తాను నిర్వహించవలసిందిగా నేర్పిస్తున్న ఈ భగవద్గీతను అందరూ తప్పకుండా చదవండి. harekrishna.